కష్టంగా చదువుతారు సార్, వేరే వాళ్ళు సపోర్ట్ తీసుకొని. డిగ్రీ లేనప్పుడు
పాలసీ డెసిషన్స్ వద్దు, మనం వాళ్ళు లేకపోతే డైరెక్టర్ మెడికల్ ఎడ్యుకేషన్ నుంచి వచ్చి వదిలేయండి, మీలో రిక్రూట్
వాళ్ళు అప్పుడు ఇండస్ట్రీస్ అన్ని ఒప్పుకున్నారు ఇస్తామండి అని. కానీ ఆయన మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల కలిసాం. ఏడీ గారు కూడా మాకు సపోర్ట్ చేశారు, చాలాసార్లు కలిసాం.
కానీ వీలైనంత వరకు అక్కడికక్కడే రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడో ఒకసారి ఇలాగా ఆరు మాసాలకు మూడు మాసాలకు మనం మీటింగ్ పెట్టినప్పుడు కామన్గా చెప్పడం కాకుండా అవి ఇమ్మీడియట్గా మనకి అంటే దీనికి ఎలా మీరు మేము ఎలాగ డైరెక్ట్ కలెక్టర్ గారితో మాట్లాడడం లేకపోతే మేము ఎలాగ అడిషనల్ జేసీ గారితో మాట్లాడడానికి మీరు అనుకోవద్దు. కానీ ప్రతి సోమవారం కూడా తప్పనిసరిగా మనం కలెక్టర్ గారు గ్రీవెన్స్ సెల్ అక్కడ కూర్చుంటున్నారు. ఏ రిప్రజెంటేషన్ అయినా పబ్లిక్ జిల్లా నుంచి దాదాపు ఇలా రెండు వందలు రెండు వందల యాభై మంది వస్తున్నారు. దాంట్లో ప్రతి వాళ్ళు కూడా మా మా రిప్రజెంటేషన్ ఇదంటే అక్కడికక్కడే ఆఫీసర్తో కన్సర్న్ ఆఫీసర్తో మాట్లాడుతున్నారు. అక్కడికక్కడే గ్రీవెన్స్ మనకు సాల్వ్ అవుతుంది. కలెక్టర్ గారు కానీ జాయింట్ కలెక్టర్ గారు మేము కానీ అక్కడే ఉండి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్లో హెచ్ఓడీస్ కూడా అందరూ అక్కడే ఉంటున్నారు. అక్కడికక్కడే ప్రాబ్లం సాల్వ్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంటే ఇమ్మీడియట్గా సోమవారం మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే సాల్వ్ చేయడానికి ఒకటి ఫస్ట్ ప్రిఫరెన్స్. రెండోది ఏంటంటే ఒకవేళ మీరు రాలేకపోయినప్పుడు కూడా డైలీ your collector programme అని చెప్పి పది నుంచి పదిన్నర వరకు ఒక అరగంట జిల్లాలో ఎక్కడి నుంచైనా ఫోన్ చేసి మాట్లాడచ్చు. మీరు అది కూడా ఫ్రీ, టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు ఎక్కడి నుంచైనా సరే. అయితే ఇవి ఉపయోగించుకొని ఇప్పుడు ఫండ్స్ రిలీజ్ వరకు మొన్న లేటెస్ట్గా వచ్చింది మనకి, ఇది ఎప్పటి నుంచో ఉంది, త్రీ పర్సెంట్ అయితే పాటు అంతకు ముందు నుంచో ఉంది. చాలా వరకు మిగతా డిపార్ట్మెంట్లో కూడా అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఫండ్స్ రిలీజ్లో మాత్రం కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు కొన్ని చట్టాల్లో కూడా అమెండ్మెంట్ తీసుకురావాల్సిన నెసెసిటీ ఉంది. అది మీరు మేము కూడా మీరు కూడా స్టేట్ లెవెల్లో కూడా దాన్ని ప్రయత్నం చేసినట్టయితే మనకి అది సాల్వ్ అయ్యి అది కూడా మనకి ఎక్స్క్లూజివ్లీ రిలీజ్ చేసినప్పుడు తప్పనిసరిగా దానికి ఖర్చు పెడతారు, ఇంక వేరే డైవర్ట్ చేయడానికి అవకాశం ఉండదు.